హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణాని. ఇవాళ మన ఛానల్లో ఏం చూపిస్తున్నానంటే ఈ వీడియోలో రెండు చీరలతోటి ఎన్ని డ్రెస్సులు కుట్టాను అనేది ఈ వీడియోలో మీరు చూడండి. అంటే ఇంట్లో మిషన్ కుట్టుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందని నేను చెప్తున్నా. రెండు శారీలతోటి అయితే ఈ విధంగా అవుట్ఫిట్ చేశాను, లెహంగా డిజైన్ అండ్ ఫ్రాక్. మీరు ఫస్ట్ చూసిన ఫోటోలో ఉన్నదైతే ఈ శారీ అన్నమాట. ఈ శారీలో అంటే నేను రెండు ఒక లెహంగా జాకెట్ అలాగే ఫ్రాక్ కుట్టాను. అలాగే రెడ్ శారీతో పాటు ఒక లెహంగా జాకెట్ అలాగే ఫ్రాక్ కోట్ కుట్టాను అనమాట. ఇది వచ్చేసి పళ్ళులో రెడ్ శారీలో పళ్ళులోది బ్లౌజ్ కట్ చేశాను అనమాట. నెక్ అయితే ఈ విధంగా కట్ చేశాను. లైనింగ్ ఇంకా మెయిన్ క్లాత్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇదొకటి నెక్స్ట్ మొత్తం అంతా ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత లెహంగా జాకెట్ అయితే రెడీ అయిపోయింది. లెహంగా జాకెట్ మొత్తం అంతా శారీని చించేసి ఈ విధంగా అయితే అవుట్ఫిట్ చేశాను. ఇంకా ఈ పాపకు వచ్చేసి మామూలుగా అయితే ఇక్కడ లెహంగా జాకెట్కి బెల్ట్ కాకుండా ఇక్కడ మామూలుగా అటాచ్ చేశాను అనమాట నేను. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది రెడ్ శారీ. ఇందాక చూపించిన రెడ్ శారీలో బ్లౌజ్ అనమాట ఇది. ఈ లెహంగాకి లెహంగాకి వచ్చేసి మొత్తం నేను త్రీ మీటర్స్ తీసుకున్నాను అనమాట. బాడీ కుచ్చుల టైప్ అయితే పెట్టాను, ఎందుకంటే వాళ్ళు చెప్పిన విధంగానే కుట్టాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి సేమ్ అంతే అనమాట. దీనికి వచ్చేసి నేను వర్క్ కొంచెం బ్లౌజ్ ప్లెయిన్గా ఉందని చెప్పేసి వర్క్ చేశాను అనమాట. అంటే హ్యాండ్స్ తోటి మోతీ వర్క్ లాగా అంత గమ్ముతోటి అంటించి చేశాను. దీనికి బాగా గేర్ వచ్చింది చూసారు కదా. ఆపోజిట్ పళ్ళులో బ్లౌజ్ తీసుకున్నాను అనమాట. సో ఈ రెండు లంగాలు ఒకే కస్టమర్వి, ఒక పాపవి అనమాట. చెప్పాను కదా ఇక్కడ తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని, అందుకోసం చెప్పి మన సైడు ఆంధ్రాకి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడి నుంచే కుట్టించుకొని వెళ్ళి మన ఆచారం ప్రకారం ఇంటి దగ్గరికి ఫెస్టివల్స్కి తిరునాళ్ళకి ఏదన్నా ఉంటే ఇక్కడ కుట్టించుకొని అక్కడికి వెళ్ళి వేసుకుంటారనమాట. సో ఇదైతే మొత్తం ఫైనల్గా అవుట్ఫిట్ అయితే ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. హెవీగా కాకుండా సింపుల్గా స్టోన్ వరకు కుందన్స్ అయితే నేను అంటించాను అనమాట. సో అదే శారీలో మిగిలిపోయిన క్లాత్ తోటి ఇది ఒక ఫ్రాక్ అయితే అవుట్ఫిట్ చేశాను. అంటే ఇక మిగిలిపోయిన దాన్ని ఎక్కడ వేస్ట్ చేయకుండా ఒక బావు కూడా కుట్టాను అనమాట. సో శారీలో పై పార్ట్ వచ్చినప్పుడు అక్కడ లేస్ ఉంటుంది కదా బార్డర్, ఆ బార్డర్ యాడ్ చేసి మొత్తం అంతా ఈ విధంగా రంగాల జాకెట్లు అయితే రెడీ చేశాను. సో కలర్లు అయితే చాలా బాగున్నాయి. శారీస్ కూడా సేమ్ మొత్తం అంతా సిల్క్తో మిక్స్ ఉన్నది శారీ, అందుకోసం అని చెప్పేసి ఫ్రిల్స్ బాగా వచ్చాయన్నమాట. పాప సైజ్ వచ్చేసి మొత్తం అంతా టెన్ ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి క్లాత్ను వేస్ట్ చేయకుండా ఇలా కుట్టాను అనమాట. ఇది వచ్చేసి లంగా జాకెట్ చూసారు కదా, ఇగో ఈ పాపదే అనమాట ఇది వచ్చేసి. సో ఆ అమ్మాయికి వచ్చేసి స్లీవ్లెస్ కావాలని చెప్పిందని నేను స్లీవ్లెస్ అయితే కుట్టాను, ఎందుకంటే హ్యాండ్స్ వేసుకోదని. అన్నిటికీ మొత్తానికి నేను కుట్టింది ఆరు జతలు అనమాట.
ఇందులో అన్నిటికి గాను స్లీవ్లెస్ పెట్టించుకుందని చెప్పేసి నేను మాత్రం పాపం తనతో కన్విన్స్ చేసేసి ఒకదానికి హ్యాండ్స్ పెడదామని చెప్పేసి టూ ఇన్ వన్గా వన్గా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి మిగిలిపోయిన క్లాత్ తోటి ఇలా ఫ్రాక్ లాగా స్లీవ్లెస్ పెట్టి కుట్టి దీనిపైన కోటుగా అయితే కుట్టానమాట. ఇది ఇది కూడా పళ్ళులోదే అనమాట. అంటే మనకి శారీలో బ్లౌజు అలాగే పళ్ళు ఉంటుంది కాబట్టి దానికి ఆరెంజ్ కలర్ శారీకి అయితే నేను కోట్ కుట్టాను. సో మొత్తం అయితే ఇలా కుట్టిన తర్వాత సో మొత్తం అంతా నీట్గా రావాలని చెప్పేసి నేనైతే ఐరన్ చేశాను అనమాట. చేసిన తర్వాత అన్ని డ్రెస్సులు అయితే ఇవి మీరు చూసారు కదా ఫస్ట్ స్టార్టింగ్లో ఇవే అనమాట. ఇది వచ్చేసి ఈ కలర్కి బ్లౌజు మొత్తం స్లీవ్లెస్సే, ఎందుకంటే ఆ పాపకి స్లీవ్లెస్ కావాలన్నది కాబట్టి స్లీవ్లెస్సే కుట్టాను. ఐరన్ చేసిన తర్వాత ఈ విధంగా వచ్చింది. ఫ్రిల్స్ మాత్రం క్లాత్ బాగుంది కాబట్టి చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. పాపకి మాత్రం నేను కుట్టిన డ్రెస్సులు మొత్తం అన్నీ తను ఫస్ట్ టైం ఇచ్చిందనమాట. ఇక్కడ ఇంతకుముందు కుట్టిన వాళ్ళందరూ రోజు వచ్చే కస్టమర్లే, కాకపోతే ఆ పాపకి ఫస్ట్ టైం ఇచ్చింది. కానీ మొత్తం అంతా అవుట్ఫిట్ అనేది చాలా బాగా నచ్చిందనమాట. సో కదా నెక్ అనేది ఈ విధంగా పెట్టాను. అంటే మనకి వేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉంటుంది అనేది మనకి పాప వేసుకున్న తర్వాత తెలుస్తుంది. నేనైతే ఇలా మీకోసం అని చెప్పేసి వీడియో షేర్ చేస్తున్నాను. చూసారు కదా, ఇది ఫైనల్గా అయితే. మిషన్ కుట్టే వాళ్ళకి ఏంటంటే పిల్లల సైజుని బట్టి మనం క్లాత్ను వేస్ట్ చేయకుండా ఉన్నదంతా మొత్తం పెట్టేసి ఇలా అంతా అవుట్ఫిట్ అయితే చేసి ఇచ్చానమాట. క్లాత్ ఎక్కడ వేస్ట్ కాకుండా ఇట్లా టూ డ్రెస్సెస్గా టూ ఇన్ వన్గా మనం ఎప్పుడైనా వేసుకోవచ్చు. కానీ ఒకే డ్రెస్ను రెండు సార్లు వేసుకోం కాబట్టి ఫ్రాక్ లాగా వేసుకోవచ్చు, ఒకసారి కోట్ యూజ్ చేసుకోవచ్చు, ఒకసారి జాకెట్గా వేసుకోవచ్చు అనమాట. కానీ ఇక్కడ ఏంటంటే మొత్తం అన్ని జీన్స్ ఇట్లా స్లీవ్లెస్ పిల్లలు వేస్తారు కాబట్టి ఎప్పుడో ఒకసారి వేస్తాం కాబట్టి వాళ్ళకైతే ఇలాంటి ఫ్రాక్లు అయితే బాగా సెట్ అవుతుందన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళు చెప్పడం వల్ల నేను కూడా ఇలా కుట్టాను. ఇక పిల్లలైతే మన సైడ్ వెళ్ళినప్పుడు మాత్రం ఇలాంటివి వేసుకుంటారు ఫెస్టివల్స్కి. మిగిలిపోయిన క్లాత్ తోటి క్లాత్ వేస్ట్ కాకుండా బాగు పెట్టేసి అలాగే శారీలో ఉన్నది దీనికి బ్లా బార్డర్ అంతా యాడ్ చేశాను అనమాట. ఫైనల్గా అయితే అన్ని డ్రెస్సెస్ చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.